ముందు నవ్వేవారు చాలామంది ఉంటారు, కానీ వెనుక నిలిచేవారు ఎంతమంది? మన ముందున్న మాటల కన్నా మన వెనుక ఉన్న నిజాలు ఎక్కువ చెబుతాయి. నీ వెనుక నీ గురించి ఏమంటారో వినడానికి ఒకసారి ప్రయత్నించు. నిజమైన మనుషులు అప్పుడు తెలుస్తారు. ఒక మనిషిని నీ ముందు ఎలా ఉంటాడు అన్నది నిజం కాదు, నీ వెనుక ఎలా ఉంటాడో అన్నదే నిజం. దీనికి అర్థం, మనిషి మన ముందు ఉంటే మాటలతో మరియు నవ్వులతో, ప్రవర్తనలతో మనసు గెలవగలడు. కానీ నిజమైన మనసు మాత్రం మనం లేని చోట బయటపడుతుంది. నీ గురించి ఇతరుల ముందు ఎలా మాట్లాడుతాడో, నీ విజయానికి ఎలా స్పందిస్తాడో, నీ బాధల్లో ఎంత సహానుభూతి చూపుతాడో అదే అతని నిజమైన స్వభావం. మన జీవితంలో చాలామంది మంచివారిగా కనిపిస్తారు, కానీ కొద్దిమంది మాత్రమే మంచివారు అవుతారు. మనకు నిజంగా తోడు నిలిచేవారు, మన వెనుక ఉన్నప్పుడు కూడా మన పేరు గౌరవించేవారే. జీవితం అనే లోకంలో ముఖాలు చాలా ఉంటాయి, కానీ నిజమైన హృదయాలు చాలా తక్కువ. అందుకే నీకు నవ్వుతూ ఎదురుగా ఉన్నవాడిని కాదు, నీ గురించి నీ వెనుక ఎలా మాట్లాడుతున్నాడో గుర్తించు. అదే నీ సంబంధాల అసలు విలువ. నీ వెనుక మంచిగా మాట్లాడే వ్యక్తిని ఎప్పటికీ కోల్పోవద్దు. అతడే నీ నిజమైన మిత్రుడు, నీ నిజ జీవితంలో ఆస్తి. మన ముందు అందరూ మంచివారిగా కనిపించవచ్చు, కానీ మన వెనుక కూడా మన గౌరవం, మన పేరు గౌరవించేవారు మాత్రమే నిజమైన మనుషులు. నిజమైన సంబంధాలు మాటలతో కాదు, మన వెనుక ఉన్నప్పుడు చూపించే నిబద్ధతతో ఉండాలి. వాళ్ళు నీ జీవితానికి బలం, నీ మనసుకు అద్దం లాంటి వారు. Thank you for watching. Please subscribe my channel.